అనగనగా ఒక అడవిలో ఒక పెద్ద నది ఉండేది. ఆ నదిలో రంగురంగుల చేపలు కలసికట్టుగా జీవనం సాగిస్తున్నాయి. ఆ రంగురంగుల చేపలలో ఒక చేప చూడటానికి చాలా అందంగా ఉండేది. ఆ చేప పేరు రోజా. అందంగా ఉంటాననే గర్వంతో మిగతా చేపలతో అస్సలు కలిసేది కాదు. ఆహారం కోసం కూడా ఒంటరిగానే వెళ్ళేది. తోటి చేపలు, నువ్వు ఇక్కడున్న అన్ని చేపల కంటే అందంగానే ఉండొచ్చు, కాని ఎవరితో కలవకుండా గర్వం చూపించడం మంచి పద్ధతి కాదు. పైగా ఒంటరిగా ఉంటే నీ ప్రాణాలకే ప్రమాదం. గుంపులో ఉంటేనే నీకు మంచిది అని చాలాసార్లు హెచ్చరించాయి. అయినా రోజా మాత్రం అస్సలు వినేది కాదు. రోజా ఎప్పుడూ దాని కంటే పెద్ద చేపలతో అగౌరవంగా మాట్లాడేది, చిన్నవాటిని హేళన చేసేది. దాని మంచి కోరి పెద్దవి చెప్పిన ఏ మాటను కూడా లెక్కచేసేది కాదు. దానికి తోడు నేను అందంగా ఉంటానని, నా రంగు బాగుంటుందని మీకు అసూయ, అందుకే ఏవేవో కబుర్లు చెబుతున్నారు. అసలు నేను మీరు చెప్పినట్లు ఎందుకు వినాలి, నా ఇష్టం వచ్చినట్లు నేనుంటాను అని మొండిగా మాట్లాడేది. దాంతో అవి జాగ్రత్తలు చెప్పడం మానేశాయి. ఒకరోజు ఓ జాలరి వలతో ఆ నది వద్దకు వచ్చాడు. ఆ నదిలో వలవేసి దానిపై రాయి పెట్టి మరో చోటకు వెళ్ళాడు. ఒక్క రోజా తప్ప మిగిలిన చేపలన్నీ వేటగాడు పన్నిన వలలో చిక్కాయి. అప్పుడే అటుగా వస్తున్న రోజా బయటపడేందుకు గిజగిజ కొట్టుకుంటున్న వాటిని చూసి వెటకారంగా నవ్వింది. ఇప్పుడు మీకు అర్థమైందా? గుంపుగా తిరిగితే ఎంత ప్రమాదమో? నేను మీతో కలిసి లేను కాబట్టే ఎంచక్కా బయట ఉన్నాను. ఇంకాసేపట్లో ఆ జాలరి వచ్చి వలను పైకి లాగుతాడు. రేపు ఈ సమయానికల్లా మీరంతా ఆహారంగా మారతారు అని ఎగతాళి చేస్తూ మాట్లాడింది. అసలే వలలో చిక్కుకుని ఆందోళనలో ఉన్న చేపల గుంపుకి రోజా మాటలు మరింత బాధ కలిగించాయి. ఆ వలలో నుంచి ఎలా తప్పించుకోవాలో వాటికి అర్థం కావడం లేదు. ఇంతలో ఒక ముసలి చేప, మనం ఇలా బాధపడుతూ కూర్చుంటే ఆ రోజా చెప్పినట్లే జరుగుతుంది. ఏదో ఒకటి చేసి వెంటనే ఈ గండం నుంచి బయటపడాలి. నాకు ఓ ఆలోచన వచ్చింది. అది పాటిస్తే మనం ఇక్కడి నుంచి బయటపడొచ్చు అంది. అదేంటో చెప్పమన్నాయి మిగతా చేపలు. మనమంతా గుంపుగా ఉన్నాం కదా, మన బలాన్ని ఉపయోగించి ఒక్కసారిగా ముందుకు కదులుదాం, అప్పుడు ఈ వల నుంచి తప్పించుకోవచ్చు అని చెప్పింది. చెప్పినట్లుగానే మొత్తం చేపలన్నీ ఒకేసారి బలంగా ముందుకు ఈదాయి. అంతే, బరువు కోసం పెట్టిన రాయి పక్కకు జరగడంతో వల వదులైంది. క్షణం కూడా ఆలస్యం చేయకుండా అందులోని చేపలన్నీ బయటికి వచ్చేశాయి. ఇదంతా చూస్తున్న రోజా ఆశ్చర్యపోయింది. బయటికి వచ్చాక ఆ చేపలు రోజా వైపు చూస్తూ, ఇప్పటికైనా అర్థమైందా, కలిసి ఉంటే ఎంత పెద్ద ప్రమాదం నుంచైనా తప్పించుకోవచ్చని? ఐకమత్యమే మహాబలమని పెద్దలు ఊరకనే చెప్పలేదు. ఇప్పటికైనా మాతో కలవడానికి ప్రయత్నించు అని చెప్పాయి.
అయినా రోజాలో ఉన్న గర్వం వల్ల ఎటువంటి మార్పు రాలేదు. మారు మాట్లాడకుండా ముందుకు కదిలింది. మిగతా చేపలు కూడా రోజా ఇక్క మారదు, మనం తనని వదిలేదన్ అనుకుంటూ అవి కూడా ముందుకు కదలసాగాయి. ఇంతలో అటుగా వెళ్తున్న రోజాకి అక్కడేదో ఆహారం కనబడగానే తినాలని చూసింది. అది చేపల్ని పట్టడానికి వేటగాడు వేసిన ఎర అని గుర్తించలేకపోయింది. ఆది గుర్తించిన మిగతా చేపలు ఎన్నిసార్లు హెచ్చరించినా ఆ మాటలను రోజా వినకుండా ఆ ఎరను మింగింది. ఎన్నిసార్లు హెచ్చరించినా వినలేదు. ఇప్పుడు ఏమైందో చూడు అని మిగతా చేపలు అంటుండగానే ఆ ఎరవేసిన జాలరి రోజాను బయటకి లాగాడు. ఏ విషయంలోనూ గర్వం పనికిరాదు, పెద్దలు చెప్పిన మాటలను హేళన చేయరాదు, పెద్దల మాట చద్ది మూట అని ఊరికే అనలేదు కదా. ఐకమత్యమే మహబలం, అందరితోంటి కలిసుందాం.